తొలగి మన రాష్ట్రం బాగుండాలని చెప్పి మనందరం కోరుకుందాం. ఈ నిన్న మన ప్రపంచ దేశాల్లోనే అత్యధిక ఆదరణ ఉన్న వ్యక్తి మన మన ప్రధానమంత్రి ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు. ఆయన చెప్పే స్కీముల గురించి మాట్లాడటం జరిగింది. ఆయన అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా కవలపిల్లలాగా తీసుకెళ్తూ పేద ప్రజలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళ కుటుంబ పోషణ కానీ వాళ్ళ ఇబ్బంది, పిల్లల చదువులు కానీ ఏ ఇబ్బంది పడకుండా ఉండాలని కోరికతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ స్టిక్కర్లు వేసుకుని వాళ్ళ ప్రభుత్వ పేర్లు పెట్టుకుని అవన్నీ రన్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా చెప్తున్నారు అందరూ కూడా. అవన్నీ కూడా అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు గుజరాత్లో మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి ఇక్కడ రెండు సార్లు ప్రధానమంత్రి చేశాక ఆయన టైంలో ఏ ఒక్క స్కామ్ జరగలేదు. అంతకుముందు యూపీఏ ప్రభుత్వం ఉండేది. ఏ ఏ ఏ స్కీమ్ జరిగినా స్కామ్ స్కామ్ దృష్టిలో పెట్టుకుని చేసేవారు. అలాంటి నీతివంతమైన పరిపాలన, సుపరిపాలన అందిస్తున్న వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన్ని మనందరం ఆయన పుట్టినరోజు సందర్భంగా నిన్న ఏర్పాటు చేస్తుంటే అనేక కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కాకుండా రేపు పండగ కదా, రేపు మధ్యాహ్నం ఈవినింగ్ అందరూ కలిసి చేద్దామని చెప్పి అసెంబ్లీ కన్వీనర్ గారు ఆయన గారు మాట్లాడిన తర్వాత మండల అధ్యక్షులు కూడా చెప్పారని చెప్పారు. అందరికీ చెప్పిన తర్వాత ఈ రోజు పెట్టడం జరిగింది. ఊర్లో పెద్దలందరికీ కూడా ఆయన సేవా దృక్పథంతో తెలియజేసుకున్నాం. దొడ్డ నాగబాబు గారికి ఎన్నో ఎన్నో రకాల సేవ చేసి ఆయన మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఆయన మంచి పదవులు కూడా చూడాలని చెప్పి కోరుకుంటూ నరేంద్ర మోడీ గారి యొక్క మళ్ళీ మనకి బాగా ప్రధానిగా ఆయనే ఉండాలని, మీరందరూ సపోర్ట్ చేయాలని, నెక్స్ట్ ఆశీర్వదించాలని పుట్టినరోజు సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే కాబట్టి ముఖ్యమంత్రిగా కానీ ప్రధానమంత్రిగా కానీ ఆయన పరిపాలిస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా అందరికీ చెప్పి రేపు రాబోయే కాలంలో ఇక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పి పేరు పేరున మీ అందరి యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించి సేవ చేస్తున్న నాగబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా నాయకులకి మీ అందరికి కూడా ధన్యవాదాలు కూడా సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.